శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. శ్రీరామనవమిలోగా లేదా శ్రీరామనవమి రోజు ఎవరైతే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి, సకల శుభాలు కలుగుతాయి. మరి శ్రీరామనవమిలోపు గోవుకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా విన్నంతనే సకల శుభాలను కలిగించే శ్రీరాముడికి సంబంధించిన ఒక పవిత్ర కథను ఇప్పుడు విందాం. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరంగా క్రూరమైన మృగాలతో నిండి ఉంది. లేళ్ళు, దుప్పులు మొదలైన సాధు జంతువులు ఎన్నో ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ అందవిహీనంగా ఉన్నాయి. అప్పుడు రాముడు సీతా లక్ష్మణులతో కలిసి ఆ కీకారణ్యంలోకి ప్రవేశించాడు. వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనిపించాడు. వాడు గొప్ప పర్వతంలా ఉన్నాడు. వాడు మాట్లాడుతూ ఉంటే ఉరుములు ఉరిమినట్లు ఉన్నాయి. వాడు ఇంతవరకు ఎందరినో చంపి తిని ఉన్నాడు. మహాభయంకరంగా ఉన్నాడు. వికృతంగా వంకర టింకర్లుగా చాలిబానంత కడుపుతో బీభత్సంగా ఉన్నాడు. ఆ రూపానికి తోడుగా వాడు పులి చర్మం కట్టుకుని ఉన్నాడు. వాడు తినడానికి ఇనుప శూలానికి మూడు సింహాలు, నాలుగు పులులు, రెండు తోడేళ్లను, పది జింకలను, పెద్ద దంతంగా ఉన్న ఏనుగు తలను ఒకటి గుచ్చి భుజం మీద పెట్టుకుని ఉన్నాడు. సీతను, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి చూసేసరికి వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి వెంటనే సీతను పట్టుకుని తన భుజంపై పెట్టుకున్నాడు. ఎవరు మీరు? విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడి ఇక్కడికి వచ్చారు. ఇది నా నివాసం. మీరు ఆవు మూడి ఇక్కడికి వచ్చారు. ముని వేషాలు వేసుకున్నారు. కానీ నేను దీన్ని సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషుల్ని చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చూడ చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామవుతుంది. నేను మీ ఇద్దరి రక్తాన్ని తాగేస్తాను అని పరవళ్ళు తొక్కాడు. వాడిని చూసి వాడి మాటలు విని వారి చేతుల్లో ఉన్న సీత గాలివానలో అరటి చెట్టు కొయ్యబారిపోయినట్లు అయిపోయింది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోట మాట రాలేదు. కానీ ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకుని లక్ష్మణుడితో ఇలా అన్నాడు. తమ్ముడా లక్ష్మణ, జనక మహారాజు అయిన కూతురు సీత నా భార్య. అయినా సీతకేగతి పట్టిందో చూడు.
వరం కోరినప్పుడు కైక ఏమి జరుగుతుందో అని భావించిందో అది ఇప్పుడు సంభవించింది. తన కొడుక్కి రాజ్యం కావాలని కోరుకుంది. నేను వనవాసం చెయ్యాలని కోరుకుంది. ఆమె వెనుక ఉన్న ఉద్దేశమేమిటో నువ్వు గ్రహించావా? అరణ్యాలలో ఉండే మనకు ఆపద తప్పకుండా వస్తుందని గ్రహించి మన సర్వనాశనం ఆమె కోరుకుంది కాబట్టే ఆమె అలా ఊహించి ఆ కోరికను కోరింది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. నాన్నగారిని విడిచి వచ్చినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు నాకు దిగులు లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు శ్రీరాముడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు దేవుడువు, దేవేంద్రుడితో సమానమైన వాడవు. నీ సేవకుణ్ణి నేను. నేను ఉండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడు అయిన ఈ విరాధుణ్ణి కూలగొడతాను. కైకామాత భరతుడికి రాజ్యం కావాలి అన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపం అంతా ఇంతా కాదు. ఆ కోపాన్ని ఇప్పుడు ఈ విరాధుడి మీద చూపించి అతన్ని చంపేస్తాను. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం వదిలిపెట్టినట్లు ఇతన్ని నేను చంపేస్తాను అని లక్ష్మణుడు పలికాడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసిన విరాధుడు వికటాహా నవ్వుతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా పలికాడు, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అప్పుడు విరాధుడు, నేను అడిగిన ప్రశ్నే మీరు నన్ను అడుగుతున్నారు. మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు, మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ మీద మేము వనవాసం చేయడానికి వచ్చాం. మరి నువ్వు ఎవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విని విరాధుడు రాముడితో ఇలా పలికాడు, రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతహోద. రాక్షసులందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి శస్త్రాలతోనూ ఎవరూ కూడా నన్ను చంపలేరు, నరకలేరు, చీల్చలేరు. నేను ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఈ వరాన్ని పొందాను. మీరీ సుందరి మీద ఆశ వదిలి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు విరాధుడు. ఆ మాటలు వినేసరికి రాముడికి ఎంతో కోపం వచ్చింది. ఓరి దుష్టుడా, ఉత్తమ స్త్రీ మీద ఆశ పెట్టుకుని నీవు చాలా నీచమైన కోరికను కోరుకుంటున్నావు.
ఇదే నీ మరణానికి కారణం అవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి వెంటనే ధనస్సు ఎక్కిపెట్టి కరకు బాణాలను తొడిగి లాగి విరాధుణ్ణి కొట్టాడు శ్రీరాముడు. ఈ విధంగా ఏడు బాణాలను విడిచాడు. అవి గరుత్మంతుడిలా వాయువేగంతో వెళ్లి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల కొంకాలు ఆ బాణాల కొనలు ఏడు విరాధుడి శరీరంలోకి దూసుకుపోయాయి. అవి విరాధుడి రక్తంలో తడిచి అగ్ని జ్వాల వలె నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిన్న విరాధుడు కోపగించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకుని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. అతను అలా ఉరుకుతున్నప్పుడు మృత్యుదేవత నోరు తెరుచుకుని మీద పడినట్లయింది. అప్పుడు రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షం కురిపించారు. అందుకు విరాధుడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం మీద పడి కిందకి పడుతున్నాయి. ఆ వరమహిమ వల్లే అతడు ప్రాణాలు కోల్పోకుండా ఉన్నాడని రామలక్ష్మణులకు అర్థమైంది. దాంతో రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షాన్ని కురిపించారు. దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అప్పుడు విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతంలాగా చలించకుండా రామలక్ష్మణులు చేత్తో పట్టుకుని అడవిలో పరిగెత్తుతూ బయలుదేరాడు. అప్పుడు రాముడు లక్ష్మణుతో ఇలా అన్నాడు, తమ్ముడా, వీడు ఈ దారిలో మనల్ని తీసుకుపోవడమే మంచిది. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణుతో అన్నాడు. విరాధుడు ఇద్దరినీ భుజాల మీద ఎక్కించుకుని పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోకి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంతా రకరకాల చెట్లు ఉన్నాయి. చిత్ర విచిత్రమైన పక్షులు కూడా ఉన్నాయి. రకరకాల విషసర్పాలు ఎన్నో ఉన్నాయి. ఆ అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు విరాధుడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి విరాధుడు ఎత్తుకుపోతూ ఉండడం చూసి సీతాదేవి ఇలా పలుకుతుంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు. రౌద్రాకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణుతో పాటు నా రాముణ్ణి కూడా తీసుకుపోతున్నాడు. నా రాముణ్ణి లక్ష్మణుణ్ణి వదిలిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గొంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు విరాధుని ఎడమ చేతిని నరికేశాడు. రాముడు కుడి చేతిని నరికేశాడు. దాంతో విరాధుడు నీలి మేఘం వలె పర్వత శిఖరం కూలినట్లు నేల కూలిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడితో ఇలా పలికాడు, లక్ష్మణ, విరాధుడు బ్రహ్మదేవుడి వరం వల్ల ఇంకా చనిపోలేదు కనుక ఇతన్ని గుంతతీసి పాతి పెడదామన్నాడు. దాంతో విరాధుడు, రామా, నువ్వు మహేంద్ర సమానుడువు. నీ చేతిలో నేను చనిపోయాను. అజ్ఞానం వల్ల నువ్వు ఎవరో నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా నువ్వు మహానుభావుడువు. నీ సంగతి, లక్ష్మణుడి సంగతి నాకు తెలియక ఇంత ఇబ్బంది కొని తెచ్చుకున్నాను. నేను పూర్వం ఒక గంధర్వుణ్ణి, కుబేరుడి దగ్గర అధికార వర్గంలో ఒకరిని. అయితే రమ్మను విడిచిపెట్టి ఉండలేక నా విధుల్లో కర్తవ్య నిర్వహణను సరిగ్గా చేయలేకపోయాను, అశ్రద్ధ చేశాను. అందుకు కోపగించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడే నీకు శాప విముక్తి అవుతుందని తెలియచేశాడు. అప్పుడే నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు చెప్పి నాకు ఉపశాంతిని కలిగించాడు. కాబట్టి నేను నీ అనుగ్రహం వల్ల ఆ శాపం నుండి విముక్తుడై ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతున్నాను అని తెలియచేశాడు విరాధుడు. ఓ రామా, ఇక్కడికి ఆమడ దూరంలో ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి, మీకు సకల శ్రేయస్సులు కలుగుతాయి అని చెప్పి విరాధుడు స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి గోవుకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రీరామనవమి రోజు ఎవరైతే గోవుకు నానబెట్టిన ఉలవలను తినిపిస్తారో వారికి వృత్తియందు నిలకడ కలుగుతుంది. ఎవరైతే నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తారో వారికి ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి, పట్టుదల పెరుగుతాయి. తోటకూర, బెల్లము తినిపిస్తే ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోతుంది. అదేవిధంగా నానబెట్టిన పెసళ్ళు తినిపిస్తే చక్కని చదువు వస్తుంది. వంకాయలు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి దక్కుతుంది. దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన మినప్పప్పు తినిపిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాగే నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో గొడవలు పోయి సఖ్యత కలుగుతుంది.
కాబట్టి శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు ఈ పదార్థాలను గోవుకు తినిపిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఉత్సవాల్లో పాల్గొని అన్నదానం నిర్వహిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు పురాణాన్ని చదివితే చాలు, విశేషమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్రం వేళ గుమ్మం దగ్గర ఈ ఒక్క పరిష్కారము చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఏం చెయ్యాలి అంటే, ఈరోజు శుచిగా స్నానం చేసి రావి ఆకులను తీసుకుని గుమ్మం చెరొక వైపులా, అంటే ఇటు మూడు అటు మూడు, మొత్తం ఆరు రావి ఆకులను తీసుకుని దాని మీద ప్రమిదను ఉంచి దాంట్లో ఆవు నెయ్యి పోసి మూడు పసుపు రంగు వత్తులను ఒకటిగా చేసి ఒక దాంట్లో మూడు, రెండో దాంట్లో మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలాగే ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఎందుకు అంటే శ్రీరాముల వారికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతి. శ్రీరామనవమి రోజు సాయంత్రం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పైన చెప్పిన విధంగా దీపాలను వెలిగించి గుమ్మానికి చెరొక వైపున పెట్టి రామచంద్రమూర్తిని స్మరిస్తే చాలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, సంపదలు చేకూరతాయి. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి అపర కుబేరులను చేస్తుంది. అలాగే ఈరోజు స్వామికి పసుపు రంగు పువ్వులను సమర్పించండి. ఎందుకంటే స్వామికి పసుపు రంగు అంటే ఎంతో ఇష్టం. రామాయణం ఎంతో మంది రచించారు, కానీ వాల్మీకి మహర్షి రచించిన రామాయణమే బాగా ప్రసిద్ధి చెందింది. ఇంకా మొల్ల రామాయణం, తులసి రామాయణం వంటివి ఎన్నో ఉన్నాయి. ఎంతమంది రాసినా శ్రీరాముడి గొప్పతనం గురించే, సీతమ్మ రామయ్యల గురించే, సీతారాములు రామలక్ష్మణులు ఇలా ఈ ముగ్గురు గురించే బాగా ప్రసిద్ధి చెందిన కథలు పురాణాల్లో ఉన్నాయి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్.